రానున్న మూడు రోజులు Nellore జిల్లాలోని అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, Somashila Project నుంచి భారీగా వరద నీరు రానున్న క్రమంలో నది పరివాహక ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి నారాయణ అన్నారు. ఇక బోడిగాడి తోట సమీపంలో ఉన్న నివాసాలను టీడీపీ శ్రేణులు పరిశీలించారు. పెన్నా వరద ఇళ్లలోకి రావడంతో ముప్పు ప్రాంత ప్రజల్ని ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ తేజ అందిస్తారు. Right, good morning Teja. Montha తుఫాను ప్రభావం Nellore జిల్లాపై ఎలా ఉండబోతుందని అధికారులు అంటున్నారు?
Very good morning Raj Kumar. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం నేపథ్యంలో జిల్లాలో గత రాత్రి కూడా ఎడతెరిపి వర్షం కురిసిన కనిపిస్తా ఉంది. ఏదైతే జిల్లాపై పూర్తి స్థాయిలో ఈ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేపథ్యంలో కూడా భారీ వర్షాలు కురిసిన పరిస్థితి. ఏదైతే ఈ యొక్క పోర్ట్ బ్లేయర్ కి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క అల్పపీడనం కేంద్రీకృతం అయినట్టు మరోవైపు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో రానున్న నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే పరిస్థితి ఉన్న నేపథ్యంలో జిల్లా అధికారంతరం కూడా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జిల్లాలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మరోవైపు నదీ పరివాహక ప్రాంతాలు కావచ్చు, ఆ సోమశిల జలాశయం సంబంధించి అధికారంతరం కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేశారు. గత రెండు రోజుల క్రితం కూడా స్కూళ్ళకు సెలవులు ఇచ్చిన పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో ఆ భారీ వర్షాల నేపథ్యంలో ఇటు సోమశిల జలాశయానికి నిండుకుండను తలపిస్తోంది. పూర్తి స్థాయిలో ఎగువ ప్రాంతాల నుంచి వరద తరలి వస్తున్న నేపథ్యంలో ఆ సోమశిల జలాశయంలో ఉన్నటువంటి ఇప్పటికీ కొన్ని టీఎంసీలో ఉన్నటువంటి కొన్ని క్యూసెక్కుల ద్వారా పెన్నా డెల్టాకు నీటిని విడుదల చేస్తారు. ఈ నేపథ్యంలో సోమశిల జలాశయం నుంచి వస్తున్న వరద ప్రవాహం నేపథ్యంలో లోటత్తు ప్రాంతాల్లో నీటి మయం ఒకటి కనిపిస్తుంది. మరోవైపు ఆ లోటత్తు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో ప్రజల్ని పునరావాస కేంద్రాలు తరలించేందుకు పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం చర్యలు చేపడుతుంది. అయితే వాతావరణ శాఖ యొక్క పిడుగులాంటి వార్తని నేపథ్యంలో రానున్నటువంటి నాలుగు మూడు రోజులు భారీ వర్షాలు ఉండే పరిస్థితిపై Nellore జిల్లాలో పూర్తి స్థాయి యొక్క ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి జిల్లా అధికారంతరం పూర్తి స్థాయిలో అలర్ట్ అయిన నేపథ్యంలో మంత్రి నారాయణ గత రాత్రి ఆ ఏదైతే టీడీపీ శ్రేణులకి పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేశారు. ఈ యొక్క పెన్నా పరివాహక ప్రాంతంలో ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరినీ కూడా ఆ వెళ్ళి వారిని పరిశీలించి వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలపై పూర్తి ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆదేశాలు చేశారు. ఈ నేపథ్యంలో ఆ Nellore నగరంలో ఉన్నటువంటి బోడిగాడి తోట ప్రాంతం ఈ పెన్నా పరివాహక ప్రాంతానికి సమీపంలో ఉంటుంది. అయితే అక్కడ ఏదైతే పెన్నా డెల్టాకు సోమశిల నుంచి కూడా అరవై క్యూసెక్కుల వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. ఈ నేపథ్యంలో భారీగా వరద నీరు తరలి వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ లోటస్ ప్రాంతాల్లోకి వరద నీరు చేరుకుంటున్న నేపథ్యంలో మోకాళ్ళ లోతు నీటికి ఇప్పటికే కొన్ని ఉన్నటువంటి కొన్ని ఇళ్లలోకి నీరు వెళ్లే పరిస్థితి తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లంటూ వెంటనే స్పందించినటువంటి నేతలందరూ కూడా అక్కడికి వెళ్లి వారిని పరామర్శించి వారిని వెంటనే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ని పునరావాస కేంద్రాలకు గత రాత్రి తరలించారు. వారికి కావాల్సినటువంటి భోజన సదుపాయాలు కావచ్చు, మౌలిక సదుపాయాలపై ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉండాలంటూ జారీ చేశారు. మరోవైపు ఆ సోమశిల నుంచి విడుదలవుతున్నటువంటి పెన్నా పరివాహక ప్రాంతంలో ఏదైతే వరద నీరు సముద్రంలోకి వెళ్తున్న నేపథ్యంలో కోవూరు నియోజకవర్గంలో కూడా ఈ యొక్క పెన్నా డెల్టా ప్రాంతం ఉంటుంది. అదే క్రమంలో కూడా పెన్నా డెల్టాకు సంబంధించిన ఎవరైతే గ్రామాలు ఉన్నాయి, ముప్పు ప్రాంతాలు ఉన్నాయో లోటట్టు ప్రాంతాల్లో ప్రజలను అలర్ట్ చేసేందుకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. గత రెండు రోజులుగా కూడా ఆమె ఎప్పటికప్పుడు ఆ ముప్పు ప్రాంతాల్లోకి వెళ్ళి పబ్లిక్ తో మాట్లాడుతున్నారు. గత గతంలో తుఫాన్ నేపథ్యంలో ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, ఈసారి ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయి, అయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత తమకు ఎలాంటి సహాయక చర్యలు చేపట్టాలి, ఇక్కడ ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా పూర్తి స్థాయిలో ఆమె గ్రామస్తులతో మాట్లాడుతున్నారు. గత రెండు రోజులుగా ఆమె సుడిగాలి పర్యటన చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. నిన్నటి రోజున కూడా నిడిముసలిపాలెం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ రాజుగారితో గ్రామాల్లో ఆమె పర్యటించారు. అక్కడ పబ్లిక్ తో మాట్లాడారు. ప్రధానంగా ఈ యొక్క వరద ప్రవాహం ఎక్కువైతే గతంలో పరిస్థితులు ఏమున్నాయి, ఇప్పుడు ఎలాంటి చర్యలు చేపడితే వారికి ఆ యొక్క ప్రమాద బారి నుంచి ముందుకు వెళ్ళవచ్చు అనే అంశాలపై పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ శాఖ కావచ్చు, వ్యవసాయ శాఖ కావచ్చు, అంతేకాకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పబ్లిక్ తో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి పొలిటీషియన్లు గతంలో ఉన్నటువంటి అనుభవాలు ఎలాంటి చేదు అనుభవాలు ఎదురయ్యాయి, ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటే ఆ యొక్క పబ్లిక్ కి సహాయక చర్యలు చేపట్టేందుకు ముందుకెళ్దాం అంశంపై పూర్తి స్థాయిలో ఆమె మాట్లాడారు. వర్షం పడుతున్నప్పటికీ ఆమె వర్షం సైతం లెక్క చేయకుండా ఆ పబ్లిక్ తో ముందుకెళ్ళిన పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి వారికి ఆ పెన్నా డెల్టాలో ఏదైతే వరద ప్రవాహం పెరుగుతుందో ఆ ప్రాంతాల్లో పొర్లు కట్టలు నిర్మించాలి. ఇప్పటికే ఆ నిర్మాణం కొనసాగుతుంది, వాటిని పూర్తి స్థాయిలో వేగవంతం చేపట్టాలి. ఎందుకంటే మొంథా తుఫాన్ ఇప్పటికే రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుందంటూ మరోవైపు వార్తలు వస్తున్నటువంటి క్రమంలో జిల్లాపై దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆమె జిల్లా కలెక్టర్ తో కూడా మాట్లాడారు. దీనికి సంబంధించి రిటర్న్ వాల్ కావచ్చు, పొర్లు కట్టలపై పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టాలి. ఇప్పటికే వాటి నిర్మాణం కొనసాగుతుంది, వాటి నిర్మాణం మరింత వేగవంతం చేస్తే ఆ ముప్పు ప్రాంతాల్లో ఉన్న పబ్లిక్ కి తాము సహాయం చేసిన వారు అవుతాం. అంతేకాకుండా వారి ప్రమాద బారిన పడకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు చేపట్టే అంశం కూడా పూర్తి స్థాయిలో ఆమె అధికారులతో మాట్లాడారు. అయితే ఇప్పటికే కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఓవైపు వ్యవసాయ రంగం అతలాకుతలమవుతుంది. కొన్ని వేల ఎకరాలు, కొన్ని వేల హెక్టార్లు కూడా పంట నష్టం వాటిన నేపథ్యంలో ఆ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం కూడా ఆవేదన వ్యక్తం చేస్తుంది. దీనిపై ఒక నివేదికను రూపొందించి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లేందుకు అధికారులు కూడా గ్రామ స్థాయి నుంచి కూడా ఒక నివేదికను నిరూపిస్తున్నారు. దానిపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి భరోసా కల్పించే దిశగా కూడా ముందుకెళ్తున్నారు. అయితే మరోవైపు ఆ జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వరదలు ఎక్కువ అయితే కూడా జిల్లాలో ఉన్నటువంటి వాగు వంకలు కూడా పొర్లి పొరులుతున్నాయి. ఈ నేపథ్యంలో కొండాపురం కావచ్చు, ఉదయగిరి నియోజకవర్గం, మరొక కోవూరు నియోజకవర్గం, సర్వేపల్లి పలు ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వరదలు రోడ్లపైకి రావడంతో మరోవైపు వాగులు పొరలడంతో రాకపోకలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కావచ్చు, వాగులు గల్లంతయ్యేటువంటి పరిస్థితులు లేకుండా కూడా మరోవైపు పోలీస్ యంత్రాంగం ఎప్పటికప్పుడు అక్కడ రాత్రి పగలు వాగుల వద్ద కూడా గస్తీ కాస్తున్న పరిస్థితి. అయితే మరి రానున్న రెండు మూడు రోజుల పాటు ఈ యొక్క తుఫాను ప్రభావం జిల్లాపై ఏ విధంగా ఉంటుంది, ఇక జిల్లాపై కానీ తుఫాను ప్రభావం ఉంటే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో కూడా ఇప్పటికే జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ కావచ్చు, అదే మరోవైపు ఎస్పీ కూడా అజితా వేజెండ్లకు పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కూడా అలర్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి.
ఓకే తేజ
రాజ్ కుమార్, చూద్దాం మరి రానున్న రెండు మూడు రోజుల్లో
ఓకే తేజ, ఇక ఏ ఏ ప్రాంత ప్రజల్ని అధికారులు, టీడీపీ నేతలు అప్రమత్తం చేశారు? ఇక పునరావాస ఏర్పాట్లు ఎక్కడెక్కడ చేపట్టారు?
పునరావాస కేంద్రాలు అయితే ఇప్పుడు కూడా ఈ యొక్క తుఫాన్ నేపథ్యంలో సముద్ర తీర ప్రాంతంలో అయితే మత్స్యకారులకు అక్కడ ఏర్పాటు చేస్తారు, హాల్ట్ ఏర్పాటు చేస్తారు. అక్కడ ఉండే ప్రాంత ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందం కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కూడా మత్స్యకారుల్ని అక్కడ తుఫాను బాధిత ప్రాంతాలు ఏదైతే అక్కడ తీసుకెళ్లి వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. కానీ Nellore నగరంలో ఈ యొక్క ఏదైతే ఇటు పెన్నా డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి బోడిగాడి తోట ప్రాంతం కావచ్చు, భగత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వర కాలనీలో కూడా ఈ పెన్నా పరివాహక కనుక వరద ప్రాంతం తరలి వస్తే కనుక ఆ ప్రాంత ప్రజలందరూ కూడా నీట మునిగే పరిస్థితి కనిపిస్తా ఉంది. గతంలో వచ్చిన తుఫాన్ నేపథ్యంలో కూడా ఆ ప్రాంతంలో ఎంతో విభిన్న పరిస్థితులు ఎదుర్కొన్నారు. అక్కడ ఉన్నటువంటి జనజీవనం కూడా స్తంభించిన పరిస్థితి, ఇళ్లలోకి వర్షపు నీరు చేరి పాములు ఇట్లాంటివి చేరి విషసర్పాలు కూడా రావడంతో ఆ ప్రాంత ప్రజలు ఎన్నో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి చర్యలు గతంలో జరిగినటువంటి పునరావృతం కాకుండా ఉండేందుకు ఈసారి అధికార రంగంలో పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతుందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి మంత్రి నారాయణ కావచ్చు, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, మరోవైపు ఎస్పీ అజితా విజయన్లు ఏదైతే ఈ యొక్క ముప్పు ప్రాంతాల నుండి పబ్లిక్ అందరూ కూడా పునరావాస కేంద్రాలు చేసేందుకు నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు టిడ్కో హౌసెస్ కావచ్చు, మరోవైపు హాస్టల్స్ కావచ్చు, ఏదైనా కళ్యాణ మండపాల్లో కూడా అక్కడ వరకు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో అక్కడ తరలించేందుకు మరోవైపు పౌర సరఫరా కావచ్చు, మరోవైపు ఆ ఏదైతే స్థానిక ఉన్నటువంటి రాజకీయ పెద్దలు కూడా ముందుకు వచ్చి వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు చేపడుతున్న నేపథ్యంలో వారికి భోజన సదుపాయాలు, మౌలిక సదుపాయాలు అందించేందుకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే దిశగా కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. మరోవైపు యొక్క పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. రాజ్ కుమార్,
ఓకే తేజ, ఇక నష్టపోయిన రైతుల కోసం ప్ర ప్రభుత్వం ఏమైనా చేస్తుందా?
ఖచ్చితంగా, ఎందుకంటే గత పది రోజులుగా జిల్లాపై ఎడతెరిపిని వర్షాలు కురిశాయి. జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన నియోజకవర్గాలు ఉదయగిరి కావచ్చు, సర్వేపల్లి, కోవూరు, కావలి, కందుకూరు, అంతేకాకుండా వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు వంటి ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఈ ఏడాది వరి సాగు సంబంధించి ఎడగారు కావచ్చు, వేరుశనగ ప్రాంతాలకు సంబంధించి ఎక్కువ హెక్టార్లో కూడా వ్యవసాయ రంగానికి సంబంధించి రైతాంగం రైతన్నలు కూడా యొక్క పంటను వేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఎవరు ఊహించలేదు. అయితే మొదటి తొలుత కురిసినటువంటి తొలకరి చినుకులు వర్షాల నేపథ్యంలో అందరూ కూడా ఆనందం వ్యక్తం చేశారు. తమకి వర్షాలు పడుతున్న నేపథ్యంలో పంటకు సంబంధించినటువంటి ఆ పంట కాపు ఇంకా ఎక్కువ వస్తుందని భావించారు. కానీ తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చేతికి అందొచ్చిన పంట ఒక్కసారిగా నీట మునగడంతో కొన్ని వేల ఎకరాలు కూడా రెండు వేలకు పైగా చిలుకు ఇప్పటికి వ్యవసాయానికి వచ్చినటువంటి అంచనా మేరకు కూడా చెప్తున్నారు వ్యవసాయ అధికారంతరం. దీనిపై పూర్తిగా రైతాంగంతో మాట్లాడుతున్నారు. ఎంత పష్టం ఎంత పంట నష్టమైంది, ఇంకెంత పంట చేతికి అందొచ్చింది, తాము ఎంత నష్టపోయారు, ఇప్పటి వరకు పంటకు సంబంధించి రైతాంగం ఎంత ఖర్చు పెట్టారు అంశాలపై పూర్తి స్థాయిలో ఒక నివేదికని రెడీ చేస్తున్నారు. గ్రామస్తులతో మాట్లాడి వారు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో తమకు భరోసా కల్పించే దిశగా, ప్రభుత్వం నుంచి నష్టపరిహారం అందించే దిశగా కూడా ఈ యొక్క తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కూడా రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖ కూడా సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నివేదికను అయితే రెడీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. Raj Kumar.
Okay, thank you.